నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం గురునానక్ జయంతి సందర్భంగా అసలు ఎవరు ఈ గురునానక్, ఈ సిక్కు మతం స్థాపించడానికి గల కారణాలేంటి, ఈ గురునానక్ జయంతి పండుగను ఎలా జరుపుకుంటారు, ఇలాంటి ముఖ్యమైన విశేషాలను ఇవాళ మనం తెలుసుకుందాం. గురునానక్ జయంతి మొదటి సిక్కు గురువైన గురునానక్ దేవ్ పుట్టినరోజును ఒక పవిత్రమైన పండుగగా జరుపుకునే రోజు. ఈయన అత్యంత ఉన్నతమైన గురువులలో ఒకరు మరియు సిక్కు మత స్థాపకులు. పంజాబీలు గురునానక్ జయంతిని గురుపురబ్ అని అంటారు. ఈ పవిత్రమైన రోజును ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్కులందరూ ఎంతో అంకితభావంతో జరుపుకుంటారు. ఈ గురునానక్ జయంతి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈయన యొక్క జీవితం ప్రజలకు ఎంతగానో స్ఫూర్తి.